Hi founders, wonderful morning. నిన్నటి అప్డేట్స్ తోటి అందరూ సంతోషంగా ఉన్నారు, హ్యాపీ. అయితే ఒక క్విక్ ఇన్ఫర్మేషను, నార్త్ లీడర్స్ టచ్లోకి లైక్ మురుగేషన్ అయ్యర్ సార్తో మాట్లాడి ఒక మంచి ఇన్ఫర్మేషను, ఇది ప్రతి ఒక్క తెలుగు ఫౌండర్కి తెలియాలనే ఇంటెన్షన్ తోటి చేస్తున్నాను. సో అదేంటంటే ప్లాన్ బి అంటే ఏంటంటే రెండో రకం బిజినెస్ ప్లాన్ని సార్ అప్పట్లోనే సెట్ చేసి పెట్టాడు. సో దాని ద్వారానే ఇప్పుడు షార్ట్ పీరియడ్లో మనకు ఈ కమిషన్స్ రూపంలో మనకు కావాల్సిన ఇవ్వబోతున్నాడు. ఇది విన్న తర్వాత నేను నిజంగా షాక్ అయ్యా. అది ఎంత పెద్ద సస్పెన్స్ అంటే నిజంగా ఆశ్చర్యకరమైన విషయం అది. అది ఇప్పుడు ఇంప్లిమెంట్ చేసి దాని ద్వారా మనకు కమిషన్స్ రూపంలో ఇవ్వబోతున్నాడు మనకు కావాల్సినవి. సో ఈ చిన్న చిన్న ఏవైతే ఉన్నాయో ఈ నెక్స్ట్ చాప్టర్ అంటే గ్లోబల్ లాంచ్ ఏదైతే ఉందో ఇది చాలా షార్ట్ పీరియడ్ అవుతుంది. ఈ లోపల దీని ద్వారా మనకు ఈ కమిషన్స్ రూపంలో ఇచ్చేసి నా కంపెనీ లాంచ్ చేయడం చేసిన తర్వాత ఈ రెండో రకం మేము బిజినెస్ ప్లాన్ ఏదైతే ఉందో దాన్ని అందులో మర్జ్ చేస్తారంట, కలిపేస్తారంట. సో ఇది నిజంగా అమేజింగ్. మన ఫౌండర్స్ గురించి సార్ ఎంత తపన పడుతున్నాడు, అప్పటి నుంచి ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి మన కోసం ఎంతలా చేస్తున్నాడు, ఇదొక మెయిన్ ఎగ్జాంపుల్ మనకి. సో ఇంకొకటి సెక్ కేస్ అనేది మనం అందరం విన్నాం, కానీ ఇది మామూలు అయితే కాదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే నైన్టీన్ థర్టీలో పంతొమ్మిది వందల ముప్పైలో ఒక కంపెనీ మీద ఇది ఫైల్ అయిందంట. ఇప్పటిదాకా ఇది నడుస్తూనే ఉంటుంది ఉన్నదంట. అట్లాంటిది మన కంపెనీ మీద పడ్డటువంటి దీన్ని ఒక టూ ఇయర్స్ లోపే సారు క్లీనప్ చేసేసి క్లీన్ చేసేసి బయటకు వచ్చాడు. అంటే సార్ యొక్క ఆలోచనలు, ఆ అద్భుతమైనటువంటి ఊహాశక్తికి ఎన్ని చెప్పినా తక్కువే నిజంగా. అందుకే అందుకే సార్ ఇప్పటిదాకా మీటింగ్స్ పెట్టుకోవడానికి కారణం ఇదే, సెక్ కేసు ఉండడం వల్ల పర్మిషన్స్ లేవు కోర్టు నుంచి. సో అందుకే ఇప్పటి నుంచి వీక్లీ వెబినార్స్ సార్ స్టార్ట్ చేశాడు. ఇలా గవర్నమెంట్స్ అంటే దుబాయ్ గవర్నమెంట్, సెక్ కోర్ట్స్ ఇవన్నీ మనకు సపోర్టివ్గా ఉండి మనకు మర్చెంట్ మర్చెంట్స్ నుంచి ఆ హోల్డ్ అయిన మనీని తీసుకొచ్చే ప్రయత్నంలో మనకు చాలా హెల్ప్ చేశారు. సో ఇది కూడా మాట్లాడడం జరిగింది. ఎనీవే ఎనీవే మనం విన్ అయిపోయాం. అండ్ నెక్స్ట్ చాప్టర్ ఏదైతే ఉందో బోనస్లు, కమిషన్స్, కాంపన్సేషన్స్ ఇవన్నీ మిగిలినవన్నీ ఇవన్నీ దగ్గరలో అన్నీ స్టార్ట్ అవుతున్నాయని చెప్పారు. ఎనీవే మనం ఎప్పటి నుంచో కన్న కలలు, కోరికలు, ఊహలు ఇవన్నీ మనకు రియాలిటీలోకి వస్తున్నాయి. అంటే ప్రతిరోజు ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి రాత్రి పడుకొని పొద్దున ఎన్నో టెన్షన్ సమస్యల నుంచి లేచినప్పుడు మనకు ఒక ఆన్పాసివ్ ఉందన్న ధైర్యంతో మన కార్యాచరణ, మన పనులన్నీ స్టార్ట్ చేసుకున్నాం ఇప్పటిదాకా. సో వాటన్నింటికీ క్లియర్ క్రిస్టల్గా మనకు సమాధానాలు వచ్చాయి నిన్నటి మీటింగ్లో. సో మనం ఏవైతే ఈ సంఖ్యల నుంచి తెంచుకొని, అంటే సంఖ్యలన్నీ తెంచుకొని ఒక స్వేచ్ఛ ప్రపంచంలోకి మనము అడుగు పెడుతున్నాం.
మనం ఇప్పటిదాకా పడ్డటువంటి వాటన్నింటికి ఎండ్ కార్డు పడ్డది. మన విజయం అనేటువంటి దానికి ఆ, శుభం కార్డు స్టార్ట్ అయింది. సో అది ఇదంతా నేనేదో నా ఉనికిని చెప్పుకోవడానికో పాపులారిటీ కోసమో చేయట్లేదు. యాక్చువల్లీ నాకు అసలు ఆడియో చేయడం అంటే పెద్ద ఇష్టం ఉండదు. ఇప్పటి వరకు నేను ఒక చాలా తక్కువ ఆడియో చేసి ఉంటాను. సో ఎనీవే, మనం అందరము విన్ అయ్యాం. సో అందరికీ big congratulations. Thank you, thank you all.